అన్నమయ్య జిల్లాలో మొబైల్స్ పోగొట్టుకున్న బాధితులకు జిల్లా పోలీసులు అండగా నిలుస్తున్నారు. సిఈఐఆర్ పోర్టల్ ద్వారా 1,20,00,000 విలువగల 601 మొబైల్స్ను అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు రికవరీ చేసి బాధితులకు అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ విద్యాసాగర్ మాట్లాడుతూ జిల్లాలో దొంగతనాలు అరికట్టేందుకు ప్రత్యేకమైన నిఘా పెట్టామన్నారు.
మొబైల్ ఫోన్స్ పోయినా, దొంగలించబడిన పోలీస్ బాధితులకు అన్నమయ్య జిల్లా పోలీసులు ఆసరాగా నిలుస్తున్నారు. సిఈఐఆర్ పోర్టల్ ద్వారా బాధితులు పోగొట్టుకున్న ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ సిఈఐఆర్ పోర్టల్ గురించి మనతో మాట్లాడడానికి జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఉన్నారు. ఆయన అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సిఈఐఆర్ పోర్టల్ ఎలా పనిచేస్తుంది? బాధితులకు మీరు మొబైల్స్ అందిస్తున్నారు కదా, ఇప్పటి వరకు ఎన్ని ఫోన్స్ అందించారు?
ఇప్పటి వరకు మన జిల్లాలో 1627 phones worth 3 crores odd అందించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సిఐఆర్ పోర్టల్ వచ్చేసి it is a central government initiative. మనకు దీంట్లో మన మొబైల్ తాలూకు డీటెయిల్స్ ఏదైతే మొబైల్ నెంబర్, ఐఎంఈఐ ఇట్లాంటి కొన్ని బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. అవి ఎంటర్ చేసి దానిలో రిజిస్టర్ చేసుకున్నంతోనే పోయిన మొబైల్ ఎవరైతే అఫెండర్ తీసుకుంటాడో అది స్విచ్ ఆఫ్ ఉన్న తర్వాత ఆన్ అయినప్పుడు ఆ విధంగా మనకి ఆ డీటెయిల్స్ అనేవి దాంట్లో అందించడం జరుగుతుంది. సబ్సిక్వెంట్గా అది డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టిలోకి వస్తే we will go and recover that mobile. So in basic that is the procedure roughly.
Sir, ప్రధానంగా బాధితులు ఫోన్ పోగొట్టుకున్న, దొంగిలించబడిన బాధితులు అంటే స్టేషన్లో వెళ్ళి ఫిర్యాదు చేయాలా? ఆ ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా ఈ ఫోన్లు రికవరీ కోసము?
దీనికోసం రెండు విధాలుగా చేసుకోవచ్చండి. In fact there are three ways of doing it. One is going to the concern police station. స్టేషన్కి వెళ్ళి వాళ్ళ వివరాలు నమోదు చేసుకోవచ్చు. లేదా ఒక వాట్సాప్ నెంబర్ అనేది ఒకటి పెట్టాం, దానికి జస్ట్ హాయ్ అని ఒకటి పంపిస్తే సరిపోతుంది. They will get a Google sheet link. దాంట్లో డీటెయిల్స్ ఫిలప్ చేస్తే దాని ద్వారా కూడా మేము తీసుకోవడం జరుగుతుంది మా టెక్ వింగ్ వాళ్ళు. అట్లా కాకుండా they themselves can also enter their details in the CIR portal. పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు కూడా మా దృష్టికి వస్తుంది.
సార్, ప్రధానంగా బాధితులు మొబైల్స్ పోగొట్టుకోకుండా ఎలాంటి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నారు అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా?
జనరల్ మొబైల్స్ పోగొట్టుకోకుండా అవగాహన కార్యక్రమం అంటే everyone should keep their belongings with them. And బయటకు వెళ్ళినప్పుడు అది కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది, నిర్లక్ష్యంగా లేకపోవడం అనేది that is the basic precaution anyone can take about their belongings, not only mobiles. So mainly మనకి పోగొట్టుకున్నాం దానికన్నా కూడా ఎట్లా దాన్ని రికవరీ చేసుకోవచ్చు అన్న దాని మీద మేము ఎక్కువ ఫోకస్ చేసి అవగాహన ఎక్కువ క్రియేట్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా మీరు సైబర్ నేరాలపైన ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు కదా, అంటే ఈ సైబర్ నేరాలు జరగకుండా ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా?
ఎంటైర్ డిస్ట్రిక్ట్ వైడ్ ఇప్పుడు మనకు ఒక వాట్సాప్ ఛానల్ అనేది ఉంది. దాంట్లో there are thousands of followers in that, more than 5-6 thousand plus followers ఉండడం జరిగింది దానికి. దీంట్లో రెగ్యులర్గా మేము మెటీరియల్ ఏదైతే ఉందో anti cyber crime, cyber crime awareness related material we are spreading through that. And also అవగాహన కార్యక్రమాలు అనేవి డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ద్వారా, లైక్ ఫిజికల్గా అక్కడికి వెళ్ళి క్రియేట్ చేయడము, అంతేకాకుండా డిఫరెంట్ వాట్సాప్ గ్రూప్స్లో కంటెంట్ డిసెమినేట్ చేయడం ద్వారా కూడా మేము సైబర్ క్రైమ్ మీద అవగాహన అనేది కల్పిస్తున్నాము.
ప్రధానంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా దొంగతనాలు అరికట్టడానికి ఎలాంటి జాగ్రత్తలు చేపడుతున్నారు?
ముఖ్యంగా దొంగతనాలు అరికట్టడం అంటే it's a combined effort of police and public అండి. ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే కొంతమంది దొంగలకి ఇల్లు తెలియకుండా కూడా అద్దెకి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో తెలియని వాళ్ళకి అద్దెకి ఇవ్వకపోవటం, అదేవిధంగా ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతుంటే వారి కదలికలను పోలీసులకి తెలియజేయటం, అంతేకాకుండా ఇల్లు వదిలేసి ఎక్కడికైనా లాంగ్ టర్మ్ దూరంగా వెళ్తున్నట్టయితే వారి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం, ఇట్లాంటి these are some basic precautions on part of public. మా తరపు నుండి చూసుకుంటే we are increasing beat patrolling. అంతేకాకుండా పబ్లిక్ పార్ట్నర్షిప్తో ఎక్కువ సీసీ కెమెరాస్ అయ్యి క్రిటికల్ పాయింట్స్లో పెట్టించడం వల్ల కూడా రీసెంట్గా దొంగతనాలు జరిగినప్పుడు అండ్ జరిగేదానికి ముందర కూడా మేము అవాయిడ్ చేయడానికి కుదురుతుంది.
అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా యువత బైక్లు ర్యాష్ డ్రైవింగ్ నడుపుతున్నారు కదా, వాళ్ళకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు? ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఆల్రెడీ ఒక వన్ మంత్ నుండి కూడా మేము స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా యువతకి అంటే మనం ఈ మైనర్స్ ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా, ఒకవేళ మైనర్స్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తే as per law cases are being booked against the person who gave that this thing to them. Vehicle ఎవరు ఇచ్చారో వాళ్ళని కూడా ఆ కేసులో నిందితులుగా చేర్చడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ మీద రెగ్యులర్గా డైలీ డ్రైవ్స్ పెడుతున్నాం. మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం అఫెన్సెస్ జరిగినప్పుడు ఇమీడియట్గా చలాన్స్ వేయటం, ఈ ముందు ముందు చలాన్లు కట్టించే కార్యక్రమం కూడా చేపడతాం.
అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా రౌడీ షీటర్లను ఎంతమంది గుర్తించారు? వాళ్ళను జిల్లా నుంచి ఎంతమందిని బహిష్కరించారు?
ఇప్పుడు జిల్లా బహిష్కరణకి ఆల్మోస్ట్ 10 to 15 members పేర్లు అనేది ఐడెంటిఫై చేసుకున్నాము. అదే రౌడీ షీటర్స్ సంఖ్య అంతే ఎప్పటికప్పుడు డిలీషన్ ఉంటాయి, దాంట్లో ఎడిషన్స్ ఉంటాయి కాబట్టి స్టడీగా మనకి అరౌండ్ ఒక 200 ప్లస్సే ఉంటారు మన జిల్లా వ్యాప్తంగా రికార్డెడ్గా. And this a continuous process. వీళ్ళ మీద మానిటరింగ్ అనేది కానివ్వండి. అండ్ మన జిల్లాలో చూసుకుంటే ఎక్కడా కూడా రౌడీ షీటర్స్ హై హ్యాండెడ్నెస్ అనేది ఎక్కడా లేదు. డిస్ట్రిక్ట్లో చాలా వరకు అది కర్బ్ చేయగలిగాం. అండ్ ఆల్సో పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేస్తాం.
సిఈఐఆర్ పోర్టల్ ద్వారా మొబైల్స్ ను పోగొట్టుకున్న, దొంగలించబడిన మొబైల్స్ ను బాధితులకు అండగా నిలిచి బాధితులకు మొబైల్స్ ను అంది రికవరీ చేసి అందిస్తున్నామని చెప్పి జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలుపుతున్నారు. అంతేకాకుండా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఎప్పటికప్పుడు రోడ్లపైన ప్రజలకు పోలీసులు అవగాహన కల్పించే విధంగా చర్యలు కూడా చేపడుతున్నామని చెప్పి, దొంగతనాలు, ఆ తర్వాత రౌడీ షీటర్లను కూడా జిల్లా నుంచి బహిష్కరించడం జరిగిందని చెప్పి, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సర్తో షబ్బీర్, 1 TV news, ఉమ్మడి కడప, అన్నమయ్య.